హాయ్ ఫ్రెండ్స్, నేను రీసెంట్గా ఈ స్కూటీ తీసుకున్నాను. నాకు సోషల్ మీడియాలో ఫేస్ చూపించడం ఇష్టం లేదు, అందుకే ఇలా వాయిస్ ఇస్తున్నాను. నా ఓవరాల్ ఎక్స్పీరియన్స్ని సింపుల్గా చెప్పడానికి ట్రై చేస్తాను. దానివల్ల కొత్త వాళ్ళు ఎవరైనా RSR బైక్స్లో సెకండ్ హ్యాండ్ వెహికల్ తీసుకోవాలి అనుకునే వాళ్ళకి యూజ్ అవుతుంది. And Bhaskar bro genuine seller అని తెలియాలని ఈ ఫీడ్బ్యాక్ వీడియో చేస్తున్నాను. నేను ఒక స్కూటీ తీసుకోవాలని చాలా రోజులుగా RSR bike YouTube channel and WhatsApp గ్రూప్ని ఫాలో అయ్యాను. కానీ ఆన్లైన్లో అంత అమౌంట్ పంపాలంటే ఎవరికైనా చిన్న భయం అయితే ఉంటుంది కదా, నాకు అలాగే అనిపించింది. వాట్సాప్ గ్రూప్లో ఒక స్కూటీ పెట్టాడు. నాకు ఆ స్కూటీ నచ్చి భాస్కర్ బ్రోకి కాల్ చేసి, బ్రో సగం అమౌంట్ ఇప్పుడు పంపిస్తాను, బండి వచ్చాక మిగతాది ఇస్తాను అని అన్నాను. కానీ భాస్కర్ బ్రో అలా కుదరదు, ఫుల్ అమౌంట్ వేస్తేనే కదా నేను రొటేషన్ చేసి బిజినెస్ చేయగలను అని చెప్పారు. సరే కదా, ఏదైతే అది అయ్యిందని ఆ బ్రో కమిషన్తో పాటు ఫుల్ అమౌంట్ వేసేసాను. నేను అమౌంట్ వేసిన నెక్స్ట్ డేనే ఆ బ్రో వెహికల్ పార్సల్ చేసి ఆ బిల్లు ఫోటో నాకు వాట్సాప్ చేశాడు. అండ్ రైల్వే నుండి నాకు ట్రాకింగ్ మెసేజ్ కూడా వచ్చింది, బండి ఎక్కడ వరకు వచ్చింది అని. నేను టెన్షన్ పడకుండా ట్రాక్ చేసుకున్నాను. అండ్ మధ్య మధ్యలో భాస్కర్ బ్రో కూడా కాల్ చేసి టెన్షన్ పడకు బ్రో, బండి వస్తుంది అని ధైర్యం చెప్తూనే ఉన్నాడు. ఇక్కడ ఒక విషయం గమనించాలి, మనం బండికి ఇచ్చే డబ్బులు కాకుండా పార్సల్ ఛార్జీలు, స్టేషన్లో దింపినప్పుడు కూలీ ఛార్జీలు ఎక్స్ట్రాగా అవుతాయి. ఇది ఎందుకు చెప్తున్నానంటే, ఇన్ కేస్ ఎవరైనా బండి తీసుకునేటప్పుడు ఈ ఎక్స్ట్రా ఖర్చుల గురించి ముందే ఐడియా ఉంటుందని. అలాగే సెకండ్ హ్యాండ్ బండి కాబట్టి చిన్న చిన్న రిపేర్లు పక్కా ఉంటాయి. కంపల్సరీ ఒక జనరల్ సర్వీస్ అయితే మాత్రం చేయించుకోవాలి. దానికి కూడా కొంత అమౌంట్ అవుతుంది. ఇవన్నీ మైండ్లో పెట్టుకొని బండి ప్లాన్ చేసుకోండి.
RSR bikes YouTube and WhatsApp ఛానల్స్లో ఎవరైనా ఫాలో అవుతూ వెహికల్ తీసుకోవాలా లేదా అని భయపడుతూ ఉంటే మీరు అస్సలు భయపడకండి. తక్కువ బడ్జెట్లో మంచి బండి కావాలనుకుంటే మీరు ధైర్యంగా భాస్కర్ బ్రోని కాంటాక్ట్ చేయవచ్చు అండ్ పూర్తిగా నమ్మొచ్చు. మీరు అమౌంట్ వేసిన నుండి బండి మీ చేతికి వచ్చేంత వరకు ప్రతిదీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాడు అండ్ ఆ బ్రో టచ్లోనే ఉంటాడు. సో ఇది నా feedback. Thank you all.